కాకినాడ జిల్లా జగ్గంపేటలో వైసీపీ ఆత్మీయ సమావేశాన్ని నిర్వహించారు. జగ్గంపేటలో వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు ఆత్మీయ సమావేశానికి జగ్గంపేట ఎమ్మెల్యే అభ్యర్థి తోట నరసింహతో ఎంపీ అభ్యర్థి చలమలశెట్టి సునీల్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా సునీల్ మాట్లాడుతూ ఉదయం ఐదు గంటలకే నేరుగా ఇంటికి పెన్షన్ తీసుకువెళ్లిన ఘనత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి దక్కుతుందని చెప్పారు. గత ఐదు సంవత్సరాలుగా అనేక కార్యక్రమాలుగా ప్రజలకు అందించడంలో ప్రముఖ పాత్ర పోషించిన వారు కార్యకర్తలేనని, వచ్చే ఎన్నికల్లో ప్రతి కార్యకర్త కష్టపడి పనిచేయాలని, జగ్గంపేట వైసీపీకి కంచుకోట అని తోట అని నరసింహ అన్నారు.
మీరందరూ కూడా ఆలోచించుకోండి. ఆ రకంగా ఈరోజు ఈ యొక్క వ్యవస్థ ద్వారా మరి ఈ యొక్క గౌరవ ముఖ్యమంత్రి గారు చేస్తున్నటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలు నేరుగా ప్రజలకు వెళ్ళేటువంటి కార్యక్రమాలు, మహిళా సంఘాలకు సంబంధించినటువంటిది. ఈరోజు ఉదాహరణకి డ్వాక్రా సంఘాలు ఉన్నాయి. ఆసరా అనే కార్యక్రమం ద్వారా గత ప్రభుత్వంలో ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు ఆ యొక్క డ్వాక్రాలు తీసుకున్న రుణాలు మరి ఈరోజు వడ్డీ రూపంలో ఉన్నటువంటిది గౌరవ ముఖ్యమంత్రి వాగ్దానం చేశారు, ఎన్నికల్లో పాదయాత్రలు చేశారు. మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తప్పనిసరిగా ఆ రుణాలన్నీ మాఫీ చేస్తానని హామీ ఇచ్చారు. అన్న మాట ప్రకారమే సంవత్సరానికి ఆరు వేల మూడు కోట్ల రూపాయలు చొప్పున మొన్నటికి నాలుగో దఫా మరి వారికి మాఫీ చేయడం జరిగింది, ఇరవై ఐదు వేల ఐదు వందల కోట్ల రూపాయలు. మరి ఇదొక గొప్ప కార్యక్రమం ఆ రకంగా చేస్తున్నటువంటి పరిస్థితి. మరి ఈ నేపథ్యంలో మరి ఏదైనా గౌరవ ముఖ్యమంత్రిగా చేసే సంక్షేమ కార్యక్రమాలు అనేక అనేకం జరుగుతూ ఉన్నాయి రాష్ట్రంలో. ఈరోజు ధైర్యంగా మనం మాట్లాడగలుగుతూ ఉన్నాం. ఎన్నికల్లో ఇంటింటికి తిరుగుతూ ఉన్నాం. అప్పుడు తిరిగినప్పుడు మనకి ప్రజల నుంచి ఏ రకమైనటువంటి స్పందన వస్తుందో ఒక్కసారి చూడండి. ఈరోజు ఆ రకంగా ఉన్నటువంటి నేపథ్యంలో మరి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఎన్నికల్లో తిరుగుతున్నప్పుడు ఆయన చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలే దానికి నిదర్శనం. ఒక చక్కటి పరిపాలన చేసే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు చేస్తున్నటువంటిది. ఈరోజు మన జగ్గంపేట నియోజకవర్గ మీరు చూసుకోవచ్చు. మరి గతంలో ఏ రకంగా పరిపాలించాం, ఏ రకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి అన్నది కూడా ఈ నియోజకవర్గ ప్రజలు, ముఖ్యమైన కార్యకర్తలు అందరూ కూడా పరిశీలించుకోవాలి.
పరిస్థితి ఆయన కాంగ్రెస్ పార్టీలో పార్టీ అధ్యక్షులుగా ఉన్న సమయం నుంచి మాకు ఉండేది. ఆయన ఒక వ్యక్తిని పరిచయం అయ్యారంటే రెండోసారి పరిచయం అయితే ఇంకా మనిషి పేరు గుర్తుపెట్టేసుకుంటారు.